పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష ఎందుకు చేస్తున్నారో తెలుసా? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 11 రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్నారు. ఇందులో భాగంగా ఆయన కేవలం పాలు, పళ్ళు, ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు. అయితే పవన్ వారాహి దీక్ష ఎందుకు చేస్తున్నారనే చర్చ ఇప్పుడు మొదలైంది. మన పురాణాల ప్రకారం దుర్గాదేవికి 7 ప్రతిరూపాలుగా సప్త మాతృకలు అంటారు. ఆ సప్త మాతృకల్లో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు, శంభుని వంటి పలువురు రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. ఇక ఇంకొందరు వారాహి అమ్మవారు లలితా పరమేశ్వరి దేవి సర్వ సైన్యాధ్యక్షురాలని అంటుంటారు. అమ్మవారి రూపం 8 చేతులతో పాశం, నాగలి, శంకుచక్రం వంటి ఆయుధాలతో వరాహ ముఖంతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచరిస్తున్నట్టు పురాణాల్లో చెప్పారు. వారాహి అమ్మవారి గురించి తెలుసు, కానీ ఆ దేవత దీక్ష గురించి తక్కువ మందికి తెలుసు. ఎన్నికల్లో తమ ప్రచార వాహనాన్ని కూడా పవన్ కళ్యాణ్ వారాహి అని పేరు పెట్టిన విషయం తెలిసిందే. డిప్యూటీ సీఎంగా పదవిని చేపట్టిన అనంతరం పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేస్తున్నారు. అలాగే వారాహి అమ్మవారిని ఆరాధించడానికి ప్రత్యేక కారణాలుంటాయి. శత్రువులను జయించడానికి, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు ఎదుర్కోవడానికి వారాహి అమ్మవారిని ఆరాధిస్తారని ప్రతీతి. అలాగే అమ్మవారి ఆరాధనతో అరిషడ్వర్గాలు అంటే కామ, క్రోధ, మద, మోహ, మాత్సర్యాల గురించి మనసు అధీనంలో ఉంచుకోవడానికి అమ్మవారి దీక్ష కూడా చేపడతారు. జ్యేష్ఠ మాసం చివర్లో, ఆషాఢ మాసం మొదట్లో ఈ అమ్మవారి దీక్ష చేపడతారు. అన్ని దీక్షల్లాగే సాత్విక ఆహారం తీసుకున్న 2 పూటలు పూజలు చేస్తూ, ప్రతిరోజు తల స్నానం చేస్తూ, మెడలో కండువాతో నేలపై పడుకుంటూ అమ్మవారి సంబంధిత స్తోత్ర పఠనం చేస్తూ ఆ దీక్షను ఆచరిస్తారు. సాధారణంగా ఇది నవరాత్రి దీక్షలాగే కొందరు 9 రోజులు చేయగా ఇంకొంతమంది 11 రోజులు చేస్తారు. ఇప్పుడు AP deputy CM Pawan Kalyan కూడా తమ పాలనకు ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉండాలని వారాహి అమ్మవారి దీక్ష చేస్తున్నట్టు సమాచారం.